హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్ కు స్వాగతం. ఈ రోజైతే తోటలో కొన్ని కూరగాయలు, కొన్ని ఆకుకూరలు ఉన్నాయి. అవన్నీ మీతో మాట్లాడుకుంటా తెంపేసుకుందాం పదండి. ఇక్కడ ఒక బీర చెట్టు ఉంది. ఇంతకుముందు ఒక బీరకాయ వచ్చిందనమాట. ఆ బీరకాయ తెంపినప్పుడు ఈ బీరకాయ ఇలా చిన్న సైజు ఉందనమాట ఇలా. అయితే అది తెంపిన తర్వాత ఇది ఊరింది. ఇప్పుడు ఈ కాయ తెంపితేనే మనకు ఇగో ఇక్కడ ఊరుతుంది. ఇది ఎంత ఉందో అంతుంది. ఎందుకంటే ఈ కాయనే మొత్తం బలం తీసుకుంటుంది, ఈ కాయకు బలం ఇవ్వటం లేదు. అందుకనే మనం ఇప్పుడు ఈ కాయను తెంపుకుందాం. అయినా ఇది మంచిగా ముదిరిపోయింది చూడండి. చూసిరి కదా తోటలో చక్కటి బీరకాయ. ఇక్కడ ఈ బీరకాయ ఉంది కదా, ఇప్పుడు ఇది పెరుగుతుంది అనమాట. ఇంకా ఈ వంకాయ చెట్టుకు వంకాయలు ఉన్నాయి, వంకాయలు గిట్ట తెంపుకుందాం. చూడండి వంకాయలు అయితే మంచిగా వచ్చేస్తున్నాయి. ఎన్ని రోజులాగే మన తోటలో వంకాయలు కాయక, ఇంకా 2 వర్షాలు పడి వాతావరణం చల్లగా అయింది కాబట్టి ఇట్లా వంకాయలు అయితే వచ్చేసినాయి. ఎన్ని వంకాయలు ఉన్నాయో చూడండి. ఒక్క చెట్టుకు 4-5 వంకాయలు ఉన్నాయి. నాకు వంకాయ కూర అంటే చాలా ఇష్టం కదా, కానీ వంకాయలే రావటం లేదు. ఇంకా ఇప్పుడైతే మస్తు వంకాయలు వస్తున్నాయి. ఇక చూడండి 5 వంకాయలు వచ్చేసినాయి ఒక్క చెట్టుకు. ఇంకా ఇక్కడ గిట నల్ల వంకాయలు ఉన్నాయి. ఈ నల్ల వంకాయలు గిట తెంపుకుందాం. ఇవి గుత్తి వంకాయలు అంటారు. గుత్తులు గుత్తులుగా గిట కాసినాయి. వంకాయలు ఈజీగా కాస్తాయి, కానీ ఎందుకో ఏమో ఈసారి మా తోటలో అయితే కాయలేదనమాట. ఇవి గుత్తి వంకాయలు అనమాట. ఇంకా ఈ చెట్టుకి గిట్ట ఉన్నాయి నల్ల వంకాయలు. చూడండి ఎన్ని ఉన్నాయో, నల్లగా నేరేడు వల్ల లాగానే ఉన్నాయి. చెట్టు నిండా పూతనే ఉంది చూడండి. ఇక్కడ చూడండి కిచెన్ వేస్ట్ లో పడి మొలిసిన దోసకాయ మొక్క. ఈ దోసకాయ మొక్కకు చక్కటి దోసకాయ వచ్చింది చూడండి. అసలు నేను చూసుకోలేదు, ఈ మందార చెట్ల మీద ఈ తీగ వారింది, కాయ మాత్రం ఇగో ఇట్లా చెట్లల్లో ఉన్నది, కనిపించలేదు. ఒక్కొక్కసారి మనం పెంచిన మొక్కల గిట దోసకాయలు రావు. చూడండి చక్కటి దోసకాయ ఎంత మంచిగా వచ్చిందో, ఎంత చక్కటి దోసకాయనో చూడండి. మనం ఈ దోసకాయతో పప్పు చేసుకోవచ్చు, చట్నీ చేసుకోవచ్చు, కూర చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ దోసకాయని గిట తెంపేసుకుందాం. చూడండి ఒక దోసకాయ వచ్చేసింది, 2 బీరకాయలు వచ్చేసినాయి, ఇంకా కొన్ని వంకాయలు వచ్చేసినాయి. 3 రకాల కూరగాయలు అయితే ఇప్పుడు మనం తెంపుకున్నాం. ఇంకా తోటలో తోటకూర చూడండి, తోటకూర కాదు సిరికూర అనమాట. పచ్చటి సిరికూర, చక్కటి సిరికూర. ఇప్పుడు ఈ సిరికూర అంతా వీకేసుకుందాం. తోట నిండా ఆకుకూరలతోటే పిచ్చెక్కుతుంది నాకు.
అన్ని కూరగాయ విత్తనాలు పెట్టినా గానీ విత్తనాల కంటే ముందే ఈ ఆకుకూరలు ఇట్లా వచ్చేస్తున్నాయి అనమాట. ఇంకా ఈ ఆకుకూరలన్నీ ఇప్పుడు వీకేసుకుందాం. గంగవాయిల కూర మొత్తం తీసేసుకున్నా, ఏడ ఒక మొక్క గిట కనిపించదు. అలాగే ఈ రోజు మొత్తం తోటకూర గిట తీసేస్తా, ఎందుకంటే అన్ని గోకర బెండ విత్తనాలు అన్ని పెట్టుకుంటున్నా. ఆ కూరగాయలు మనకు కావాలంటే ఈ ఆకుకూరలన్నీ తీయవలసిందే. ఎందుకంటే ఎంత తీసినా అక్కడక్కడ మన కూరకైతే సరిపోని వస్తాయి కదా ఆకుకూరలు. ఇప్పుడు నాకు సరిపోకడ కాదు, అందరికి పంచుడే సరిపోతుంది. పంచడం వల్ల నష్టం ఏం లేదు, కానీ నాకు కావాల్సిన కూరగాయలు అయితే పెట్టుకోవడానికి ప్లేస్ అనేది ఉండాలి కదా. మొత్తం ఇవి ఇట్లా ఖాళీ చేసేస్తా చూడండి. ఖాళీ చేసేసి కలుపు తీసేసుకుంటే ఇందులో ఉన్న మొక్కలు అనేటివి మంచిగా ఎదుగుతాయి అనమాట. సిరికూర చాలా రుచిగా అవుతుంది అనమాట. మనం వండుకుంటే ఎంత మంచి టేస్టో. ఏ కూర అయినా మన తోటలో పండించిన ఆకుకూరలు చాలా టేస్ట్ ఉంటాయి అన్నమాట. చూడండి, ఏ కుండీలో చూసినా సిరికూరే ఉంది. ఇంతకుముందు గంగవాయిలు ఉండేది, ఆ గంగవాయిలంతా తీసేసిన, లేకపోతే అది గిట్ట ఉండేది. మొత్తం పీకేసుకున్నా, మొలక నుంచి వీకేసుకున్నా. అందరేమో పోసుకుంటారు, నేనేం పీకేస్తున్నా. ఈ రోజు విపరీతమైన గాలి వస్తుంది, గాలి మాత్రం చాలా వస్తుంది అనమాట. ఇంకా గాలి వచ్చినా మనం కూరగాయలు తెంపడం మాత్రం ఆపేదే లేదు. చూడండి, ప్రతి కుండీలో ఇలాంటి ఆకుకూరలు. ఇలా ఆకుకూరలు ఉండడం వల్ల మంచిదే, కానీ అన్ని తొట్లలో ఆకుకూరలే ఉంటే అవే తినలేం కదా. మనకు కావాల్సిన అన్ని రకరకాల కూరగాయలు గిట్ట పెంచుకోవాలి కదా. ఈ సిరికూర గిట ప్రతి కుండీలో ఉంది చూడండి. ఇక చూడండి ఒకసారి ఎంత గ్రీన్ ఉందో, మళ్ళీ మీకు చూపిస్తా చూడండి, ఎంత ఫ్రెష్ సిరికూరో. ఇక ఇక్కడ గిట ఉంది, మొత్తము తీసేసుకుందాం. ఇందులో అల్లం పెట్టుకున్నా, అల్లం రాకముందే ఈ తోటకూర విత్తనాలు పడ్డాయి కదా ఇందులో మట్టిలో, ఇంకా ఇట్లా వచ్చేసింది చూడండి. మనకు మన తోటలో ఉంటే విలువ అనేది తెలియదు, మనం మార్కెట్కి వెళ్ళి కొంటే విలువ తెలుస్తుంది అనమాట. ఇక్కడ గిట పచ్చగా ఉంది చూడండి. కొంచెం వాతావరణం చల్లబడిందో లేదో మొక్కలు అనేటివి మంచిగా వచ్చేస్తున్నాయి చూడండి. వంకాయ మొక్కలైనా కూరగాయ మొక్కలు ప్రతి ఒక్కటి, చిక్కుడు మొక్కలు, వంకాయ మొక్కలు. ఇక్కడ గిట తోటకూర చూడండి ఎంత బాగుందో. ఇది గిట అంతా వీకేసుకుందాం. ఇలా అన్ని గోకర విత్తనాలు పెట్టుకున్నా నేను. గోకర విత్తనాలు చక్కగా మొలిచినాయి గిట. మనం ఈ ఆకుకూర తెంపుకుంటేనే వాటికి అనేది బలం ఉంటది. ఇక్కడ ఈ గంపలో గిట చూడండి, పోసినట్టే వచ్చేసింది.
ఇక చూడండి, తోటలో ఇప్పటి వరకు హార్వెస్ట్ చేసిన సిరికూర అన్నమాట. చక్కటి ఆకుకూర, పచ్చటి ఆకుకూర, ఆరోగ్యాన్ని ఇచ్చే ఆకుకూర. ఇక్కడైతే పెరుగు తోట కూర చూడండి. పెరుగు తోట కూర అయితే మనం కట్ చేసిన కొద్దీ ఇట్లా చిగుర్లు వస్తుంటాయి. రెండు మొక్కలున్నా మన కూరకు సరిపోని కూర వస్తుంది అనమాట. చూడండి, చక్కటి పెరుగు తోట కూర, అన్ని గ్రీనే అనమాట మన తోటలో అయితే. ఇంకా తోటలో తెల్లగర్జేరు తెంపుకుందాం. తెల్లగర్జేరు చూడండి, ఎంతింత పెద్ద ఆకు, ఇంతింత పెద్ద ఆకుతో ఎట్లొచ్చిందో. ఎక్కడ పడితే అక్కడ ఇలా తెల్ల గర్జేరు గిట ఉంది. ఇక చూడండి, పచ్చటి పెద్ద పెద్ద ఆకులతో ఎంత చక్కగా ఉందో తెల్ల గర్జేరు. ఇలా ప్రతి ఒక్క కుండీలో తెల్ల గర్జేరు గిట ఉంది, తెంపుకుందాం. ప్రతి కుండీలో పెద్ద పెద్ద ఆకులతో. ఇప్పుడు ఇదంతా తెంపేసుకుంటా పోదాం. ఇప్పుడు తోటకూర ఎలా ఉందో ఈ తెల్ల గర్జేరు గిట ప్రతి కుండీలో ఉంది. చెప్పిన కదా, ఆకుకూరలన్నీ తీసేస్తున్నా. ఎందుకంటే ఇగో ఇక్కడ మొత్తం బీన్స్ పెట్టుకున్నాం. ఈ బీన్స్ ఎదగాలంటే ఈ ఆకుకూర తీయాలి. మనకు ఎరువులో ఉంటది కదా, ఎరువులో ఉండి ఇట్లా వస్తుంది అనమాట తెల్ల గర్జేరు. ఎంత మంచిగా ఉందో, మనము పైసలు పెట్టినా దొరకదనమాట ఈ ఆకుకూర. మనకు తోటకూర, పాలకూర పైసలు పెట్టినా దొరుకుతుంది, కానీ ఈ తెల్ల గర్జేరు మాత్రం పైసలు పెట్టినా దొరకదనమాట. ఇక తోటలో మొత్తం ఉంది. చూస్తురు కదా, పరుపులు పరుపులు. చూస్తురు కదా ఎంత చక్కటి ఆకుకూర. ఇది ఈ వేరు తీసేస్తే అయిపోయి, ఇంకా అంతా తరుక్కొని కూర వండుకోవచ్చు. మంచి మెడిసిన్ వాల్యూస్ ఉన్న ఆకుకూర. కొంతమంది కలుపు మొక్కని తీసేస్తురు, తీసేయకండి. ఇంతకుముందు గంగవాయిల కూర గిట చాలా మంది కలుపు మొక్కని తీసిర్రంట. నేను హార్వెస్ట్ చేసే వీడియోలు చూపించినాక వాళ్ళకి అది ఆకుకూర అని తెలిసిందంట, కామెంట్లో పెట్టిర్రు. కానీ అలాంటి పని మాత్రం చేయకండి, ఎందుకంటే గంగవాయిల కూర గిట ఎంతో మంచి ఆకుకూర. వాళ్ళకి ఎరువులో వచ్చి మొలిచినట్టుంది, తెలియక అలా పీకేసిర్రంట. కానీ అలాంటి పని చేయకండి. ఒకవేళ మీకు తెలియకపోతే తెలిసిన వాళ్ళకు ఫోటో పెట్టి అడగండి ఇది ఏం కూర అనేది. చూడండి ఎంత వచ్చిందో, ఇంకా చాలా ఉంది, తీసుకుందాం, మొత్తం పీకేస్తా. మనం పోసుకున్నట్టే మొలిచింది చూడండి. నేను ఎక్కువ ఎరువులు ఇస్తుంటా కదా, అందువల్ల ఏమో ఆ ఎరువులో వస్తుందో ఏం పాడో.
నేను ఇన్ని ఆకుకూరలు తెంపుతున్నా కదా, మళ్ళీ 4 రోజుల కల్లా గంపల నిండా మళ్ళీ ఆకుకూరే ఉంటది. అట్లా ఎన్నిసార్లు తెంపుతినో మీరు వీడియోలు గిట్ట చూసి ఉంటారు. ఎప్పుడు చూడు ఆకుకూరనే వస్తుంది. నేను మొత్తం తీసేసుకున్నా, మళ్ళీ మొన్న చిన్న మొలుపులా మొలిసి వచ్చేస్తుంది. ఇక చూడండి ఇక్కడ గిట పరుపులు పరుపులు. ఏం చేసుకుంటాం ఇప్పుడు. ఇది గిట పంచడమే చూడండి. నాకు చెప్తున్నా కదా, నేను తినడం తక్కువ, పంచడం ఎక్కువ. ఇంకా ఇక్కడ చక్రంతం కూర చూడండి, గంప నిండి వచ్చింది. చక్రంతం కూర మాత్రం నేను విత్తనాలే జల్లుకున్నా. ఒక మొక్కకు విత్తనాలు అయిన ఉండే కదా, అలా గార్డెన్ లో మొత్తం జల్లుకున్నా అనమాట. ఎందుకంటే చక్రంతం కూర ఇంకా డెవలప్ కాలేదు. మనం ఇలా డెవలప్ చేస్తే ప్రతి మిద్దె తోటలో ఉంటుంది. అందుకని ఇలా మొత్తం జల్లి విత్తనాలు చేసి నలుగురికి ఇస్తే ప్రతి మిద్దె తోటలో ఈ చక్రంతం కూర గిట డెవలప్ అవుతుంది. ఇప్పుడు తోటలో బచ్చల కూర ఉంది. బచ్చల కూర అంతా తెంపుకుందాం. చూడండి, బచ్చల కూర ఇంతకుముందు ఇక్కడ ఒక చెట్టు ఉండే, వాటి విత్తనాలు పడి ఇట్లా మొలిసింది చూడండి. ఇది గిట వేసిందే కాదు, ఇది ఒక పెద్ద చెట్టు ఉండే, దాని విత్తనాలు పడి ఇట్లా మొలిసింది చూడండి. అంటే మనకి ఎంతో మంచి మెడిసిన్ వాల్యూస్ ఉన్న ఆకుకూరలన్నీ ఒక్కసారి మిద్దె తోటలో పెట్టుకుంటే ఎప్పుడు ఇట్లా వస్తాయి చూడండి. నేను ఇట్లా తీగ పోకుండా కట్ చేసేస్తున్నా, ఎందుకంటే చాలా ఉంది, ఎందుకు మళ్ళీ చిగురు వచ్చి గుబురుగా వచ్చేస్తుంది. ఇక్కడ గిట బచ్చల కూర చూడండి, తీగ వారిపోయింది. కానీ ఇది మంచి బచ్చల కూర అన్నమాట. 4-5 రకాలు ఉంటాయి ఈ బచ్చల కూరలో. మనకి ఏది నచ్చుతుందో అది మాత్రమే మనం పెంచుకోవాలి. ఇది ఆకు తెంపేసుకుందాం. ఇక్కడ తీగ పోతుంది కాబట్టి వదిలేద్దాం. ఇంతకుముందు అక్కడ మధ్యలో ఉండే తీగ పంపించడానికి ఎక్కడ ప్లేస్ లేదు, అందుకని కట్ చేసేసిన. ఇంకా ఇక్కడ మాత్రం ఇలా తీగ వాకుతుంది కాబట్టి ఇలా తీగ తీగకు ఇలా కనుపు కనుపుకు ఆకులే వచ్చేసినాయి చూడండి. ఇంకా ఇదంతా బచ్చల కూరనే చూడండి. తెంపితే ఎంత బచ్చల కూర వస్తుందో. తీగ అనేది మొత్తం బాక్కపోయింది. ఆ మొక్క అనేది ఇక్కడ ఉంది ఇంకో మొక్క. ఇక ఇది మొత్తం ఇట్లా వాక్కపోయింది చూడండి. ఎక్కడ దొరికితే అక్కడ బచ్చల కూర. పిచ్చి ఆకుకూరలు మన తోటలో మరి ఎందుకు వస్తున్నాయో అర్థం కావట్లేదు. అందరంటారు నీ చేతి మహిమ అంటారు. నా చేతి మహిమనో నేను పడే కష్టమో నాకు తెలియదు, కానీ ఆకుకూరలు అయితే భలే వస్తున్నాయి. ఇక చూడండి బచ్చల కూర ఎంత తెంపినా ఒడవనే ఒడవదు. ఇక చూడండి ఇదంతా బచ్చల కూరనే. తీగ అనేది చుట్టుకుపోయింది. ఇట్లా గుంజుదామంటే అక్కడ బీర తీగలు ఉన్నాయి, మళ్ళీ అవి డిస్టర్బ్ అవుతాయి అనమాట. అందుకే భయం అవుతుంది, ఒక తీగ గుంజితే మొత్తం కదులుతుంది అనమాట.
ఏ కూరలైనా తెంపడం గిట ఒక ఓపిక అనేది ఉండాలి. తెంపడం గిట పెద్ద పని అనమాట. పెంచడం కంటే తెంపడమే ఎక్కువ పని అవుతుంది నాకు. పెంచడంలో అంత కష్టం లేదు, తెంపడంలో చాలా కష్టం ఉంది. చూడండి, ఇట్లా మంచిగా వస్తుంది బచ్చల కూర. బుట్టి నిండిపాయే, ఇంకా ఉంది కొంచెము తెంపుకుందాం, ఎందుకంటే ముదిరిపోద్ది. ఇగో ఇదంతా బచ్చల కూర ఆకే చూడండి. బచ్చల కూరలో గిట ఫైబర్ కంటెంట్ ఉంటుంది. మలబద్ధకం ఉన్న వాళ్ళు ఈ బచ్చల కూర పచ్చడి చేసుకొని తినండి, లేదా పప్పులో వేసుకోండి. మనము ఒక కుండీలో ఒక్కొక్క మొక్క వేసుకున్నా మనకు వారంలో ఒకసారి ఇలా బచ్చల కూర వస్తుంది. ఇంకా మస్తు ఉంది చూడండి. ఒక్క తీగ ఇట్లా వాక్కొని పోయింది, ఆ తీగకంతా ఆకే ఉంది. కాకపోతే ఆకు అనేది చిన్న సైజులో ఉంది, పెద్ద సైజు లేదు. పెద్ద సైజు అయితే దబా దబా తెంపొచ్చు. అంటే పోషకాలను బట్టి ఆకు సైజు చిన్నగా పెద్దగా అనేది పెరుగుతుంది. బలం ఎక్కువ ఉంటే పెద్ద సైజు వస్తుంది అనమాట, బలం తక్కువ ఉంటే చిన్న సైజు వస్తుంది. ఇక చూడండి, ఇదంతా వాక్కపోయింది. ఇక బుట్టి అయితే నిండిపోయింది. ఇక చాలు, పచ్చడన్న చేసుకుందాం, పప్పన్న చేసుకుందాం. ఇంత వచ్చింది చూడండి. అడుక్కైతే పెద్ద పెద్ద ఆకులు. మరి ఈ రోజు తోటలో తెంపుకున్న ఆకుకూరలు కూరగాయలు ఇవి అనమాట. 3 రకాల ఆకుకూరలు, 3 రకాల కూరగాయలు అయితే ఈ రోజు హార్వెస్ట్ చేసుకున్నా. మరి ఈ రోజు మా హార్వెస్ట్ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.